ఫ్రెండ్స్, బిగ్ బాస్ అప్డేట్స్ కనుక చూసినట్టయితే ఖచ్చితంగా ఇది తనుజకి the best week అని చెప్పొచ్చు. ఏంటో మీకు క్లారిటీగా చెప్తాను వినండి. ఇక్కడ టాస్క్లు అనేవి పెడుతున్నారు. Orange, blue team, pink team ఇవన్నీ ఉన్నాయి. పింక్ టీమ్కి ఆల్రెడీ దివ్య అండ్ మన సుమన్ శెట్టి గారు ఉన్నారు కాబట్టి, అంటే వీళ్ళిద్దరూ కూడా సీక్రెట్ టాస్క్ చేశారు కాబట్టి వీళ్ళిద్దరు కూడా కెప్టెన్సీ కంటెండర్స్ అయిపోతారు. At the same time Kalyan, Sanjana out of the race. అలాగే ఇంకా రాము కూడా అవుట్ ఆఫ్ the race అనే చెప్పుకోవాలి. తను కూడా అంత ఇంట్రెస్టింగ్ ఆడట్లేదు. ఇక బ్లూ టీమ్కి వచ్చేసరికి పవన్ డెమాన్, భరణి గారు, రితు అండ్ ఇంకొకళ్ళు ఎవరు ఉన్నారు, నిఖిల్. ఓకే, ఇక్కడ మనం చూసినట్టయితే ప్రోమో టాస్క్లో మనం ఏం చేయాలి అంటే, అక్కడ కంటే ఏం చేయాలంటే ఫస్ట్ వాళ్ళు అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ ఏం వస్తువులు ఉన్నాయి, ఆ వస్తువులు ఏంటి, స్మెల్ చూసి టచ్ చేసి ఫీల్ అయ్యి చెప్పాలి. ఓకే, ఎంత తక్కువ టైంలో ఎవరు ఎన్ని చెప్తారు అనేది అక్కడ గేమ్ పాయింట్ అన్నమాట. అయితే ఫస్ట్ తనుజ వెళ్తుంది, తర్వాత రితు వెళ్తుంది, తర్వాత దివ్య వెళ్తుంది అనమాట. అంటే మూడు టీమ్స్ నుంచి ముగ్గురు ఆడవాళ్ళు అయితే వస్తారు. ఎందుకంటే ఇక్కడ మూడు టీమ్సే కదా ఉన్నాయి, పింక్, బ్లూ, ఆరెంజే కదా ఉన్నాయి. అయితే మ్యాటర్ ఏంటంటే ఇక్కడ ఫస్ట్ బేసిక్ పాయింట్ ఏంటంటే అక్కడ కొన్ని కొన్ని వస్తువులు పెడుతున్నారు, ప్రతిసారి వాటిని మార్చేస్తున్నారు. ప్లస్ దయ్యం థీమ్గా పెడుతున్నారు అన్నమాట. అంటే అసలు అక్కడ ఏం కనపడదు మనకి. సో మనకి ఏం కనిపించకుండా ఉండటం కోసమే బిగ్ బాస్ ఏం చేశాడంటే చీకటి చేసేసి దానికి ఒక దయ్యం థీమ్ పెట్టాడనమాట. దయ్యం, భూతాలు, పిశాచాలు థీమ్ పెట్టి భయపడేలాగా చేస్తున్నారు. ప్లస్ నాకు తెలిసిన అప్డేట్ ప్రకారం ఏంటంటే ఆడవాళ్లే వెళ్ళాలి, ప్రతి టీం నుంచి గర్ల్ వెళ్ళాలి. ఎందుకంటే అబ్బాయిలకి కొంతవరకైనా ధైర్యం ఉంటుంది. సో ఆడవాళ్ళు వెళ్తేనే ఈ టాస్క్కి పర్ఫెక్ట్ మ్యాచ్. అంటే యాక్చువల్లీ ఆడవాళ్ళు కూడా చాలా ధైర్యస్తులు ఉంటారు. బట్ మనం ప్రోమోలో చూసినట్టుగా <laughs> రితులాగా ఆడపులి లోపలికి వెళ్ళి అక్కడికి వెళ్ళి సోహెల్ అఖిల్ లాగా భయపడిపోవడం జరుగుతుంది అనమాట. అయితే ఏమైందంటే ఇక్కడ యాక్చువల్లీ తనూజ బాగానే చేసింది. ఫస్ట్ తను బయటకు వచ్చేసింది భయపడి, కానీ తర్వాత బాగానే చేసింది. బాగానే చేసిన తర్వాత తనకు ప్రాబ్లం ఏమైందంటే, ప్రాబ్లం అంటే స్టార్టింగ్ అంతా తను బాగానే చేసింది, చివరి ఇంకా ఎక్కువగా బెదిరించేశారు తనని. బెదిరించేసరికి తను భయపడిపోయింది. సంచాలక యాజ్ యూజువల్ సంజన గారిని ఇక్కడ మెచ్చుకోకుండా ఉండలేకపోతున్నాను. ఎందుకనంటే పాపం ఆవిడకి ఆడే అవకాశం లేకపోయినప్పటికీ కూడా ఆవిడ చాలా నిబ్బరంగా చాలా గట్టిగా ఆవిడ ఫైట్ చేయడము జరుగుతుంది. ఫైట్ చేయడం అంటే ఓ ఏడ్ చేసి పెడబొబ్బులు పెట్టేసేసి నాకు ఎవరు ఛాన్స్ ఇవ్వలేదు, నన్ను అందరూ ఇది చేస్తున్నారు అది చేస్తున్నారు అని అనుకోవడం కరెక్ట్ పద్ధతి కాదు. కానీ ఆవిడ అన్సీన్లో బాత్రూమ్ వాష్రూమ్ ఏరియా దగ్గరికి వెళ్ళి ఆవిడ ఒక్కతే పాపం చాలా బాధపడుతూ చేసింది. లేదు నేను కంటెంట్ అవుతానంటే ఎప్పుడు నువ్వు ఫస్ట్ వీక్ అయిపోయావు కెప్టెన్సీ అంటుంది. ఫస్ట్ వీక్ అయిన వాళ్ళకైతే మాత్రం ఫ్రెండ్స్ ఇంకొక అవకాశం ఇవ్వాలనేది నా అభిప్రాయం. ఎందుకంటే ఫస్ట్ వీక్ అసలు ఎవరికి ఏం జరుగుతుంది అనేది కూడా తెలియదు. సో ఆ మేబీ సంజన గారికి ఇంకొక అవకాశం ఇస్తే మేబీ తన కెప్టెన్సీ అనేది బాగుంటుందేమో అని ఆలోచించాలి. అయితే రితు వెళ్ళింది ఫస్ట్ ముగ్గురులో first position Tanuja, second position Ritu, third position Divya. So దివ్యకి అక్కడ విషయం తేలలేదు, తను అయితే అవుట్ అయిపోవడం అయితే జరిగింది. నేనేమంటున్నానంటే ఇక్కడ పాయింట్ మనం అర్థం చేసుకున్నట్టయితే తనుజకి చాలా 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 మంచి బెనిఫిట్ ఇక్కడ. ఎందుకంటే ఇక్కడ captaincy contenders only 5 to 6 members అవుతారు. కళ్యాణ్ ఆల్రెడీ ఎలిమినేట్ అయిపోయాడు, సంజన ఆల్రెడీ ఎలిమినేట్ అయిపోయింది. ఇంకా బిగ్ బాస్ హౌస్ లో కెప్టెన్ కాని వాళ్ళు ఎవరున్నారు అంటే నిఖిల్, తనుజ, ఓకే, భరణి గారు, వీళ్ళ ముగ్గురే మోస్ట్లీ నాకు తెలిసి అవ్వలేదు. మీద సాయి శ్రీనివాస్ని పక్కన పెట్టేసేయండి, అసలు తన గేమే ఆడటం లేదు. నేనేమంటున్నానంటే ఇప్పుడు ఉన్న వాళ్ళల్లో రితు కూడా, సారీ రితు, తనుజ, నిఖిల్, భరణి గారు, ఈ నలుగురు కూడా కెప్టెన్స్ అవ్వలేదు. ఓకే, సాయి శ్రీనివాస్ని పక్కన పెట్టేద్దాం, అసలు తన గేమ్ ఆడట్లే, ఏం ఆడట్లే, నా బొంద. ఈ వారం ఎలిమినేట్ కూడా అయ్యేది తనేనేమో అనిపిస్తుంది. అయితే ఇప్పుడు ఇక్కడ తనుజ, రితు, భరణి, నిఖిల్ ఈ నలుగురి మధ్య కెప్టెన్సీ కంటెండర్ టాస్క్ ఉంటుంది. ఎందుకో చెప్తా వినండి. ఆల్రెడీ దివ్య అండ్ సుమన్ శెట్టి వీళ్ళిద్దరూ కూడా కెప్టెన్స్ అయిపోయారు. సో మళ్ళీ వీడిని కెప్టెన్ చేయడానికి బిగ్ బాస్ ఇష్టపడడు. అయితే కెప్టెన్సీ కంటెండర్స్ ఎవరు అవుతారంటే నాకు తెలిసి ఖచ్చితంగా డెమాన్ బ్లూ టీమ్ లో ఆడుతున్నాడు కాబట్టి డెమాన్ వల్ల బ్లూ టీమ్ కి ఖచ్చితంగా ఒక అవకాశం వస్తుంది. ఇప్పుడు బిగ్ బాస్ ఏం చెప్తాడంటే వీళ్ళందరూ టాస్క్లు గెలిచిన తర్వాత ఖచ్చితంగా ఒక్కొక్క టీం నుంచి, అంటే ఫర్ ఎగ్జాంపుల్ బ్లూ టీమ్ కి 1 మార్క్, ఆరెంజ్ టీమ్ కి 1 మార్క్, పింక్ టీమ్ కి 1 మార్క్ వచ్చింది అనుకుందాం. అనుకున్నప్పుడు ఏం చేస్తాడు Bigg Boss, blue team contenders అందరూ బ్లూ కెప్టెన్సీకి పోటీదారులు అని చెప్పడు, ఎందుకంటే మీలో ఒకళ్ళే రండి అంటారు. లేదు అలా కాకుండా మాక్సిమం టాస్క్లు గెలిచిన వాళ్ళ నుంచి ఇద్దరు రావాలనుకోండి, అప్పుడు ఏమవుతుంది, ఇమాన్యుయల్ అలాగే తనుజ ఇద్దరు వస్తారు, ఇటువైపు సుమన్ శెట్టి అలాగే దివ్య వస్తారు. సో అక్కడ ఎంతమంది అయ్యారు, నలుగురు అయ్యారు. ఓకే, ఇది కాక బ్లూ టీం నుంచి ఒక్కళ్ళు మాత్రమే వస్తారు, నాకు తెలిసి అది రితు వస్తుంది. ఇప్పుడు ఎంతమంది అయ్యారు, 5 మెంబర్స్ అయ్యారు. ఓకే, ఇది మనకి బుధవారం లెక్క. సో గురువారం నైట్కి కానీ శుక్రవారం కానీ కెప్టెన్సీ కంటెండర్స్ అవుతారు. ఇక్కడ రితుకి తనుజకి మధ్య ఒక పోటీ జరుగుతుంది ఒకవేళ నిజంగా కంటెండర్స్ అవ్వ, ఎందుకంటే మిగతా వాళ్ళందరూ ఆల్రెడీ కెప్టెన్సీ పోటీదారులు అయిపోయారు కదా. సో వీళ్ళిద్దరి మధ్య టాస్క్ నడుస్తుంది ఖచ్చితంగా. భరణి గారు ఉంటారు. సో భరణి గారి విషయంలో లాస్ట్ వీక్ కెప్టెన్సీ కంటెండర్ విషయంలో అంటే దివ్య వర్సెస్ తనుజాలో ఆయన స్టాండ్ తీసుకోలేదు కాబట్టి ఆయన పక్కన పెట్టేస్తారు. సో లాస్ట్ వీక్ వరకు చాలా సార్లు పోరాడిన తనుజాని ఈ వీక్ కెప్టెన్సీ చేస్తారు. నాకు తెలిసి ఈ వారం కెప్టెన్లో ఇద్దరే అవుతారు, ఒకటి రితు కానీ తనుజ కానీ వీళ్ళిద్దరిలో ఎవరో ఒకళ్ళు అవుతారు. అయిన వాళ్ళు మళ్ళీ అయ్యారు అంటే మాత్రం అసలు ఈ టాస్క్ అర్థం పర్థం లేనట్టే అని చెప్పుకోవాలి. ఎందుకంటే సుమన్ శెట్టి గారు ఈ వీక్ కాకుండా లాస్ట్ వీక్ అయ్యారు, లాస్ట్ వీక్ ముందు అయ్యారు. ఓకే, నెక్స్ట్ దివ్య ఈ వీక్ అయింది. సో దివ్యకి మళ్ళీ కెప్టెన్ అయ్యే ఛాన్స్ కానీ ఆ అవకాశం కానీ బిగ్ బాస్ వాళ్ళు ఇవ్వరు, కంటెండర్స్ ఇవ్వరు, ఇవ్వకూడదు కూడా. ఎందుకంటే ఈ వీకే ఆమె కెప్టెన్సీ చూసి మళ్ళీ ఇదంతా ఎందుకు. సంజన గారు ఆల్రెడీ కెప్టెన్సీ టాస్క్ నుంచి పక్కెళ్ళారు, ఈవెన్ కళ్యాణ్ కూడా వెళ్ళిపోయాడు, ఇమాన్యుల్ కూడా లాస్ట్ వీక్ అయ్యాడు. అంటే ఫస్ట్ సుమన్ శెట్టి గౌరవ్ అయిపోయారు, తర్వాత ఇమాన్యుల్ అయ్యాడు, తర్వాత ఇప్పుడు దివ్య అయింది. సో వీళ్ళందరికీ కూడా రీసెంట్ టైమ్స్లోనే టాస్క్ వస్తుంది కాబట్టి సో ఇప్పుడు తనుజాకే కెప్టెన్ అయ్యే అవకాశం ఎక్కువ. అందులోనూ ఆరెంజ్ టీమ్ లీడ్లో ఉంది, ఎందుకంటే నిన్న టాస్క్లో ఇమాన్యుల్ గెలిచాడు, తనకు ఒక సేఫ్టీ కార్డ్ వచ్చింది. నెక్స్ట్ ఈ టాస్క్ తనుజ గెలిచింది, తనకి గ్రీన్ కార్డ్ వచ్చింది. సో ఇద్దరికి ఆప్షన్ ఉన్నప్పుడు ఎవరైనా తీసేయాలనుకుంటే ఇమాన్యుల్ని తనుజాని తీయలేరు. ఓకే, సో వాళ్ళిద్దరు ఖచ్చితంగా కెప్టెన్సీ కంటెండర్ అవుతారు. ఎప్పుడైతే కెప్టెన్సీ కంటెండర్లో అటు సుమన్, దివ్య, ఇమాన్యుల్, తనుజ, రితు వచ్చారనుకోండి, రితుకి తనుజకి పడుతుంది ఖచ్చితంగా. ఇప్పుడు భరణి గారి దగ్గర నుంచి సుమన్ దగ్గర నుంచి ప్రతి ఒక్కళ్ళు క్లీన్ స్వీప్గా తనుజాని కెప్టెన్ చేయడానికి సపోర్టింగ్ టాస్క్ వస్తుంది. దానివల్ల ఏమవుతుంది, ఈ వారం తను కెప్టెన్ అయితే వచ్చే ఫ్యామిలీ వీక్కి అంటే వాళ్ళ పేరెంట్స్ ముందు తనుజ కెప్టెన్ అవుతుంది. ఇది చాలా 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 పెద్ద విషయం. అర్థమైంది కదా మీకు? సో ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.